వాటిట్లో మీరు పడి కొట్టుకుపోతున్నారు తప్పించి మీకేం కావాలి అంటే ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
ఇది మధ్యతరగతి విషయం.
అవును. అవును.
లేబర్కి వచ్చేటప్పటికి మాకు అనవసరం, నువ్వు ఏమంటావు, నేను వస్తే అభివృద్ధి చేస్తా, నువ్వెత్తే అభివృద్ధి చేస్తాను, నువ్వేం చేస్తా నాకెందుకురా, నాకేమిస్తున్నావు, మీరందరూ అభివృద్ధి చేసాం చేసామంటే మీరు కోట్ల కోట్లు తంచేసుకున్నారు, మా ఇంటికి ఏమొస్తుంది అని అడగటం ప్రారంభించారు.
హ్మ్. అంతే. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈ అడుగుతున్నటువంటి లేబర్ని సంతృప్తిపరచడం కోసం రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు రూటు మార్చుకుని సంపూర్ణ రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ అని పెట్టారు.
హ్మ్. హ్మ్.
చేయలేకపోయారు.
హ్మ్.
ఎనభై ఐదు వేల కోట్లు అవసరమైనప్పుడు పద్దెనిమిది వేల కోట్లు చేశారు రుణమాఫీ, రైతు రుణమాఫీ.
హ్మ్.
డ్వాక్రా రుణమాఫీ అసలు చేయకుండా పదివేల రూపాయలు చొప్పున జనానికి పంచారు.
హ్మ్.
మరి అది కూడా డబ్బులేంది, వ్యక్తి లబ్ధి చేకూర్చడమే కదా, వ్యక్తిగత లబ్ధి చేకూర్చడమే కదా.
అంతే కదా! అంతే కదా! హ్మ్.
అది చూసిన జగన్మోహన్ రెడ్డి అంతకంటే ఎక్కువ ఇస్తే తప్పించి మనకు ఓటు రావని డిసైడ్ అయ్యాడు. ఎందుకు? లేబర్కి ఒకసారి రూపాయలు అలవాటు చేశాక ఇంకా అంతకంటే ఎక్కువ ఆశిస్తాడు కానీ తక్కువ ఆశిస్తాడా?
హ్మ్.
ఇప్పుడు ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎమ్మెల్యేతో ఆగిపోతున్నాడా?
హ్మ్. హ్మ్.
ఫస్ట్ నాకు రాజకీయ ప్రవేశం కావాలి, తర్వాత ఎమ్మెల్యే కావాలి, తర్వాత మంత్రి కావాలి, క్యాబినెట్ హోదా కావాలి, తర్వాత ముఖ్యమంత్రి కావాలి.
హ్మ్. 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 అవును. అంతే. హ్మ్.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, జంగా కృష్ణమూర్తి ఉన్నాడు, ఆయనకి ఎమ్మెల్సీ రెండు సార్లు ఇచ్చారు, రెండు వేల పద్నాలుగులోని ఇచ్చారు, రెండు వేల పంతొమ్మిదిలోని ఇచ్చారు ఆయన తర్వాత
హ్మ్. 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 అవును. హ్మ్. కానీ అంటే ఎమ్మెల్యే పదవి త్యాగం చేస్తే అదొచ్చిందని ఎమ్మెల్యే సీటు.
అని చెప్పేసి ఆయన ఏమంటాడు, నాకు ఇవ్వలేదా నేను పార్టీ మారుతానంట.
హ్మ్. మారిపోయాడుగా. హ్మ్.
అంటే వాళ్ళ పిల్లలకి ఇచ్చారు మళ్ళీ రెండు పోస్టులు, అయినా స్వార్థం ఏమన్నా ఆగుతుందా?
సీట్ రాలేదు. అవును. అవును. హ్మ్.
మరి వాళ్ళకే స్వార్థం ఉన్నప్పుడు జనానికి ఎందుకు స్వార్థం ఉండదు?
హ్మ్.
ఏమవుతుంది? అందుకని అంతకంటే ఎక్కువ ఇస్తానని చెప్పాడు, ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఎంతకంటే ఎక్కువ ఇస్తానని చంద్రబాబు చెప్తున్నాడు.
హ్మ్.
కాబట్టి ఇంతకంటే ఎక్కువ ఇస్తానని చంద్రబాబు నమ్ముతారా?
హ్మ్.
ఇదే ఇస్తానని రేపొద్దున మరి jagan ఎంత ఇస్తానంటాడో తెలియదు ఇక రేపొద్దున.
హ్మ్.
కాబట్టి jagan నమ్ముతారా?
హ్మ్.
సంక్షేమ పథకం నా ఇంటికి ఏమొస్తుంది అనే పాయింట్ చుట్టూతానే ఇప్పుడు రాజకీయం నడుస్తుంది.
హ్మ్. డెవలప్‌మెంట్ యాస్పెక్ట్ అనేది కంప్లీట్‌గా రెండు పార్టీలు పక్కన పెట్టేసి సంక్షేమ అజెండాగానే ఎళ్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈ ఎలక్షన్ అయ్యి రేపు పొద్దున్న మళ్ళీ ఆహ్